నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Saturday special అనుకోండి, వెజ్ బిర్యానీ అనుకోండి, ఏదైనా అనుకోండి, చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. వంట రాని వారు కూడా ఇలా చేసి చూడండి. మీకు వెజ్ బిర్యానీ అస్సలు బయట ఆర్డర్ పెట్టమన్నా పెట్టరు, బయట తినరు. దీని ముందుగా నేను ఒక పావు బియ్యం, నేను ఒక పావు కిలో కొలతకు చూపిస్తున్నానండి. పావు కిలో బియ్యం శుభ్రంగా కడిగి ఒక 5 మినిట్స్ ఆరపెట్టుకున్న బియ్యం అవి. దానికి కావాల్సినవి 2 స్పూన్స్ పెసరపప్పు, 2 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక అంగుళం అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని, లేకపోతే బాండి కానీ 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా జీలకర్ర, రెండే రెండు లవంగ మొగ్గలు వేసి మనం తాలింపు వేసేసుకోండి. కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి. 4-5 ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, 2 స్పూన్స్ పెసరపప్పు వేసుకుని, ఈ పెసరపప్పు వేయటం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. గుప్పడి కరివేపాకు, అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, బయటనేమి కొనవసరం లేదు. అంటే I mean కొత్తిమీర అలాంటివి ఏమీ అవసరం లేదండి. దీనికి పూర్వకాలం నుంచి వచ్చే రెసిపీ కదా. ఇప్పుడంటే మనకు మార్కెట్లో 360 రూపాయలు కొత్తిమీర అవైలబిలిటీలో ఉంటుంది. అసలు పూర్వం ఎక్కడ దొరికేది కొత్తిమీర? ఇంట్లో పండించుకుంటే పండించుకోవటం, లేకపోతే లేదు. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి, లేదంటే సాంబార్ ఆనియన్స్ ఉంటే సాంబార్ ఆనియన్స్ ఒక 5-6 వేసుకోండి. కొద్దిగా క్యారెట్, బంగాళదుంప, బీన్స్, కాలీఫ్లవర్, మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ని యాడ్ చేసుకోండి. అలానే బీట్రూట్ బాగుండదు. పావు స్పూన్ పసుపు, చిటికెడే చిటికెడు గరం మసాలా. గరం మసాలా అసలు ఎక్కువ వేయొద్దండి. ఉప్పు హాఫ్ స్పూన్ ఉప్పు, సాల్ట్ వేసుకుని ముక్కలన్నీ వేగే వరకు ఒక 5 మినిట్స్ టు 10 మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఒక మీడియం సైజ్ టమాటో కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. దీనికి మనం ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు అయితే వేడి నీళ్ళు మరిగించి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం కడిగి ఆరపెట్టుకున్న బియ్యం ఒక కప్పు, పావు కిలో వేసుకుని బాగా కలిపేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 టు 10 మినిట్స్ వేయించుకోండి. ఈ వేయించడం వల్లే ఉప్పిండికి టేస్ట్ వస్తుంది. మామూలుగా బిర్యానీ అంటే నీళ్లు పోసిన తర్వాత నానబెట్టుకుని రైస్ వేసేస్తాం యాజ్ యూజువల్ ఉప్మాలాగా. అలా కాకుండా ఈ బిర్యానీ టేస్ట్ తప్పకుండా నచ్చుతుంది. అరగంటలో అయిపోతుంది. మీరు ఆర్డర్ పెట్టుకుని ఇంటికి వచ్చేలోపు మీరు బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడైతే బియ్యం వేగాయో, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బియ్యం వేగిన తర్వాత చిన్నగా తరిగి పక్కన పెట్టుకుని టమాటా యాడ్ చేసుకోండి.
టమాటాతో కూడా బాగా మగ్గాలి. బియ్యం కాస్త బ్రౌన్ కలర్లోకి రావాలి, అంతేనండి. ముందుగా మీరు ఏ కొలత అయితే తీసుకుంటున్నారో ఆ కొలతకి మనం బియ్యం 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి దీనికి 2.5 నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2.5 నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే వేగిన బియ్యం కాస్త నీరుని ఎక్కువ పీల్చుకుంటుంది. ప్లస్ ఈ వెజిటబుల్స్ అనేవి వేస్తాం కదా, దానికి తోడు అనమాట. మన ఇంట్లో ఏమీ వెజిటబుల్స్ లేవు, ఇలా కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక్క 3 విజిల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో వెజిటబుల్స్ ఏమీ లేవు. అల్లం వెల్లుల్లి ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి, ఒక పెద్ద ఆనియన్, గుప్పిడి పెసరపప్పు, అంతేనండి. సేమ్ ఇలా చేసి చూడండి, మసాలా కిచిడి అయిపోతుంది. వేడి వేడిగా నలుగురు ఐదుగురు వచ్చినా కూడా మనం హాఫ్ కిలో చేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయావు అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక్కసారి చెప్పండి. నా చుట్టాలకి ఫ్రెండ్స్కి అయితే అందరికీ తెలుసండి, అందరూ చేస్తారు. నేను వంట రాని వాళ్ళ కోసం, పిల్లలు బయట రూమ్స్లో వండుకునే వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను. మాకు ఈ ఉప్పిండి రాదా నువ్వు చెప్తావా అనుకోవద్దు. ఒక్కసారి మీరు చూసిన వాళ్ళు లైక్ చేసి నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Modern poet Madhuri's kitchen. Veg biryani, bagara rice, రకరకాల బిర్యానీలు అన్నీ కూడా, దిండిగల్ బిర్యానీ, బోల్డ్ బిర్యానీలు ఉన్నాయి. తప్పకుండా ఛానల్ని విజిట్ చేయండి ఒకసారి. Modern poet Madhuri's.